నేను Sister Princy, Principal of Saint Ann's Junior College. Night ఏం జరిగిందంటే, 10:15, 20 అలాగా ఒక పెద్ద సౌండ్ విన్నాం మేము. మేమందరూ నిద్రపోతున్నాము. పెద్ద సౌండ్ విని మేము బయటకు వచ్చేటప్పుడు లైట్ కూడా చూసాము. బయట చూస్తే బస్సులు కాలిపోతున్నాయి. మేమందరూ ఏడ్చి అందరిని పిలిపించి, ఎస్ఐ గారిని పిలిపించాము, డ్రైవర్స్ని పిలిపించాము. అప్పటికి ఊరి నుంచి అందరూ బయట క్యాంపస్కి వచ్చి అందరూ ట్రై చేశారు ఏం చేయాలన్నది. త్వరగా ఒక డ్రైవరు, పక్క ఊర్ల నుంచి ఉండే ఒక్క డ్రైవర్ వచ్చి థర్డ్ బస్సు చూస్తే రెండు బస్సులు కాలిపోతున్నాయి. అందరికి బాధంగా ఉంటుంది. మేము మూడవ బస్సు కష్టపడి అతను తీసి పక్కన పెట్టి ఉండు. అట్లా జరిగినాయి సార్.